Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే మళ్ళీ సునంద అయితే ఆనంద్కి ఆదిత్యకు శోభనం పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంట్లో జరగాలి అని చెప్పి సునంద నిర్ణయం తీసుకుంటుంది. దాంతో ఇక మరి అలేఖ్య జీవనతో కలిసి ఈ శోభనాన్ని ఎలా ఆపేయబోతుంది, మరి ఇక ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే సునంద ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఆనంది తన భర్తతో సంతోషంగా ఉండటం లేదు, వీళ్ళిద్దరికీ ఇంకా మొదటి రాత్రి జరగలేదు కాబట్టి వీళ్ళు ఇలా ఉంటున్నారు, కాబట్టి ఇక వీళ్ళకు మొదటి రాత్రి ముహూర్తం పెట్టించేయాలి. ఇక ఈ ఇంట్లో ఇప్పుడు జీవనకు చైతన్యకు కూడా పెళ్ళై చాలా రోజులవుతుంది, వీళ్ళకు కూడా శోభనం జరగలేదు, ముందుగా వీళ్ళ శోభనం జరిపించాలి అని ఇక ఆనంది ఆదిత్యకు ముందుగా జరిపించాలి. కానీ ఇక్కడ కాదు, ఇంట్లో ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళిద్దరికీ శోభనం జరిపిస్తే ఇక చైతన్య జీవన ఇద్దరు కూడా ఫీల్ అవుతారు. ఈ ఇంట్లో కంటే పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంట్లో వీళ్ళిద్దరికీ శోభనం జరిపించడం మంచిది అని చెప్పి సునంద అయితే పద్మమ్మ వాళ్లకు కాల్ చేస్తుంది. ఇక కాల్ లిఫ్ట్ చేసిన సింహాద్రి అయితే చెప్పండి సునంద గారు అని ఇక మాట్లాడుతూ ఉంటాడు. ఏం లేదు సింహాద్రి, ఇక నీ బిడ్డని అల్లునికి శోభన ముహూర్తం ఏర్పాటు చేశాను, ఇక శోభనం మీ ఇంట్లోనే జరపాలనుకుంటున్నాను, మీరేమంటారని చెప్పి కాల్ చేశాను అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది. ఇక దానికి పద్మమ్మ సింహాద్రి వాళ్ళైతే చాలా సంతోషంగా మంచిదమ్మా, ఇక మీరు ఇంత మాట అన్నాక ఇక మేము ఒప్పుకోకుండా ఎందుకుంటాం, ఇక మా కూతురు శోభనం మా ఇంట్లోనే జరుపుకుంటాం అని చెప్పి ఇక వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇక మీరందరూ కూడా బయలుదేరి మా ఇంటికి వచ్చేసేయండి, ఇక నేను ఇక్కడ శోభనానికి కావలసినవన్నీ ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళైతే సునందతో అప్పుడే ఇక సునంద అయితే మంచిది మంచిది సింహాద్రి గారు, ఇక నేను ఉంటాను అని చెప్పి ఇక ఇదే విషయం ఇక ఆనంది ఆదిత్యకు చెప్తూ ఉంటుంది. ఇక ఈరోజే మంచి ముహూర్తం ఉంది, శోభనం పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేశాను, ఈ ఇంట్లో జరిపితే ప్రతిసారి కూడా ఆగిపోతుంది కాబట్టి ఈసారి అక్కడ పెట్టాను, ఇక అక్కడైతే ఆగిపోదని నా నమ్మకం అని చెప్పి ఇక సునంద అయితే వీళ్ళతో అంటూ ఉంటుంది. దానికి ఇక ఆనంది ఆదిత్య కూడా తప్పకుండా ఇక సరే అంటారు. ఇక ఇక్కడ పద్మమ్మ అయితే అలేఖ్య దగ్గరికి వచ్చి ఇక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అలా చూస్తున్నావు, నా కూతురు అల్లుడు మరికొద్ది సేపట్లో ఇక్కడికి రాబోతున్నారు, వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాటు ఇక్కడే చేశారు, శోభనానికి కావలసిన ఏర్పాట్లు నువ్వే అన్ని దగ్గరుండి చూసుకోవాలి, నా అల్లునికి నా బిడ్డకు శోభనం ఏర్పాట్లు నువ్వే చేయాలి అని చెప్పి పద్మమ్మ అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. దాంతో ఇక అలేఖ్య అయితే నేను దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయాలా, ఆదిత్యకు ఆనంద్కి శోభనం జరిగితే నేను చేయడం ఏంటి, నేను చెయ్యను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. అలేఖ్య అయితే వాళ్ళ శోభనం తర్వాత నెక్స్ట్ జరిగేది నీది శ్రీనుది, మీ ఇద్దరికి కూడా శోభనం జరిపించేస్తాను, ఇక ఈ ఒక్క రోజుకు ఓపిక పట్టు, రేపు నీకు కూడా ముహూర్తం పెట్టించి శోభనం జరిపించేస్తాము అని చెప్పి ఇక పద్మమ్మ అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. దానికి అలేఖ్య అయితే ఏంటి, నేను శ్రీని ఇంకా ఒకరినొకరం అర్థం చేసుకోలేదు, ఇక మాకు చాలా టైం పడుతుంది శోభనం జరపడానికి అని చెప్పి ఇక అలేఖ్య అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఆ ఏర్పాట్లు చూడమని చెప్పి పద్మమ్మ అక్క నుండి వెళ్ళిపోతుంది. కానీ అలేఖ్య అయితే ఏంటిది, ఇక ఆదిత్యకు శోభనమా, అదే ఇక నేనున్న ఈ ఇంట్లోనేనా అని ఇక ఒక్కసారిగా షాక్ అయి వెంటనే ఇక అలేఖ్య అయితే జీవనకు కాల్ చేస్తుంది. జీవన అసలు ఏం జరుగుతుందో ఏం నాకేం అర్థం కావట్లేదు జీవన, ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేస్తున్నారు, అది మా ఇంట్లో, ఇక నేను చూస్తుండగా ఇక్కడ నా కళ్ళ ముందు వాళ్ళకు శోభనం జరగడం ఏంటి, ట్విస్ట్ ఏంటి, ఇలా ఇచ్చిందా సునంద అని చెప్పి జీవనకు కాల్ చేస్తుంది అలేఖ్యతే. దాంతో ఇక జీవన అయితే ఇక మనకు ముందుగా తెలిసింది కదా, మనం ఏదో ఒకటి చేసి శోభనాన్ని ఆపేద్దాం, దానికి అంతలా టెన్షన్ పడాలా, నేనున్నాను కదా అలేఖ్య నీకు అని చెప్పి జీవన అయితే అలేఖ్యకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఈ శోభనం జరిగితే ఇక నీ బ్రతుకు నా బ్రతుకు అయిపోయినట్టే, ఇక ఆనంది ప్రెగ్నెంట్ అయితే ఇక నేను ఎప్పటికీ ఆదిత్యను చేరుకోలేను ఇక అని ఇక అలేఖ్య అయితే మాట్లాడుతూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే నీకంటే నాకే ఇంపార్టెంట్ ఈ శోభనం ఆపడం, ఎందుకంటే ఈ శోభనం జరిగితే ఆనందికి పిల్లలు పుడతారు, ఆనందికి పిల్లలు పుడితే ఇక ఆస్తి మొత్తం కూడా తన పిల్లలకే సొంతమవుతుంది, ఇక నేను చైతన్యతో శోభనం జరిపించుకుంటానా లేదా, అసలు మాకు పిల్లలు పుడతారో పుడ పుట్టరో కూడా తెలియదు, కాబట్టి శోభనం ఆపడం నీకంటే నాకే ఇంపార్టెంట్ అని చెప్పి తన మనసులో జీవన అనుకుంటూ ఉంటుంది.
ఎందుకంటే.
ఇక అప్పుడే అలేఖ్య అయితే ఏం చేద్దాం అని ఇక ఇలా జీవనను అడగడంతో ఇక అలేఖ్య జీవనను ఒక ప్లేస్ దగ్గరికి రమ్మంటుంది. ఇక మన ఇద్దరం కలిసి ఒకటి చెయ్యబోతున్నాం, ఇక ఎవరి కంట్లో పడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి జీవన, ఇక నేను ఒక తైలం ఇస్తాను, ఆ తైలం నువ్వు ఇక పాలల్లో కలిపి ఆనందికి ఇవ్వు, ఆనందికి ఇక శాశ్వతంగా పిల్లలు పుట్టరు, అలాంటి తైలాన్ని నీకు తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక జీవనైతే సరే అలేఖ్య ఎక్కడి నుండి తెస్తావా మందు అని ఇక ఇలా అడుగుతూ ఉంటుంది. నీకెందుకు, నేను ఇక తెస్తాను కదా అని ఇక జీవన కూడా తెలియకుండా అలేఖ్య అయితే ఒక ఆయుర్వేదం దగ్గరికి వెళ్ళి అతన్ని కలుస్తుంది. ఇక ఆయుర్వేదం మాస్టర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎవరికమ్మాయి తైలం, పిల్లలు పుట్టకుండా ఎవరు కావాలనుకుంటున్నారు, ఇక ఈ టైంలో అందరూ కూడా పిల్లలు పుట్టడానికే తీసుకెళ్తారు, మీరేంటమ్మా ఎప్పటికీ శాశ్వతంగా పిల్లలు పుట్టకుండా ఒక తైలాన్ని ఇవ్వమని అడుగుతున్నారు అని చెప్పి అక్కడ ఉన్న ఆయుర్వేద డాక్టర్ అయితే అలేఖ్యను అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే నాకు అది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, అవన్నీ విషయాలు మీకు తర్వాత చెప్తాను డాక్టర్, ముందుగా ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా ఇక ఇలా ఏదైనా తైలం ఉంటే ఇచ్చే అని చెప్పి అలేఖ్య అయితే ఆయుర్వేద షాప్కు వెళ్ళి ఒక తైలాన్ని తీసుకొచ్చి జీవనకిస్తుంది. జీవన అయితే దాన్ని చూస్తూ ఉంటుంది. నిజంగానే ఇక ఇది తాగుతే ఎప్పటికీ శాశ్వతంగా పిల్లలు పుట్టరు కదా అలేఖ్య అని ఇక అడగడంతో అలేఖ్య అయితే ఇక పుట్టరు జీవన, పుట్టకుండా చేయడం కోసమే కదా నేను ఇంత దూరం వచ్చి ఈ తైలాన్ని కొనుక్కొచ్చాను, ఇది ఇక నువ్వు చాలా జాగ్రత్తగా ఆనందికి ఇవ్వాలి, ఆనంది తాగబోయే పాలల్లో ఇక నువ్వు ఇది కలిపినావనుకో ఇక ఆనందికి శోభనం జరగదు, అసలు పిల్లలే పుట్టరు, చాలా కడుపు నొప్పితో బాధపడుతుంది. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్ ఇక జరిగింది చెప్తారు, ఇక తనకు ఎప్పటికీ పిల్లలు పుట్టరని. అప్పుడు ఇక ఆదిత్య నన్ను పెళ్లి చేసుకుంటాడు, ఇక నేను ఆదిత్యకు భార్యనైపోవచ్చు, ఇక నేను అనుకున్నది జరుగుతుంది, నువ్వు అనుకున్నది కూడా అదే కదా, నేను అది కలిసి ఉండాలి, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనేది కదా నువ్వు కోరుకునేది, మనిద్దరి కోరికలు నెరవేరాలంటే ఇది ఆనందికి నువ్వు ఇవ్వాల్సిందే అని చెప్పి అలేఖ్య ఒక తైలాన్ని తీసుకొచ్చి జీవనకిస్తుంది. అప్పుడే ఇక జీవనైతే సరే అలేఖ్య, ఎవరికైనా అనుమానం వస్తుంది, నువ్వు తొందరగా ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ఇలా ఎవరింటికి వాళ్ళు వచ్చేస్తారు. ఇక శోభనం ముహూర్తం టైం అవుతుంది, రెడీ అవుతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక ఇలా జీవన అయితే టైం చూసుకొని ఇక కిచెన్లో ఎవరు లేని సమయంలో ఆనంది ఎప్పుడు పాలు తీసుకుంటుంది అనేది తను గుర్తుపెట్టుకొని మరీ ఆనంది తీసుకోబోయే పాలల్లో ఇది కలపాలి అని ఇక ఇలా దొంగచాటుగా చూస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే రూమ్లో రెడీ అవుతూ ఉంటారు బెడ్రూమ్లో ఆనంది ఆదిత్య. ఇక్కడ సునంద అయితే వీళ్ళకు పాలు తాగమని చెప్పాలి, ఇక ఈ పాలు తాగితేనే కదా వీళ్ళు ఎనర్జీగా ఉండేది అని చెప్పి వీళ్ళ కోసం ఇక ఇలా కిచెన్లోకి వెళ్ళి సునంద అయితే పాలు కాచు పెడుతుంది. జీవన అయితే కిచెన్లోకి వెళ్ళి ఇక ఇలా ఎవ్వరు లేని సమయంలో ఆనంది తాగబోయే పాలల్లో ఆ తైలాన్ని కలపాలని చుట్టూ కూడా ఎవ్వరు లేని సమయం చూస్తూ ఉంటుంది. ఇక ఇలా సునంద ఆనంది ఆదిత్య కోసము పాలు రెడీ చేయడం జీవన చూసేసి ఇక ఇలా సునంద బయటకు వచ్చి బెడ్రూమ్లో దగ్గరికి వచ్చి ఏంట్రా ఇంకా రెడీ కాలేదా అని ఇక ఆనంది ఆదిత్య బెడ్రూమ్లోకి సునంద వెళ్ళడం చూసి వెంటనే ఇక జీవన అయితే ఇక ఇక్కడ కిచెన్లోకి వచ్చి ఈ తైలానైతే ఆ పాలల్లో కలిపేస్తుంది. ఇక ఎవరు చూడలేదు కదా అని చెప్పి జీవన వెంటనే ఇక వచ్చేస్తుంది. అప్పుడే ఇక సునంద అయితే ఆ పాల గ్లాసులు తీసుకెళ్ళి ఇక ఇలా ఆనందికి ఆదిత్యకి ఇస్తుంది. ఆదిత్య తాగినా ఆదిత్యకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అది కేవలం ఇక ఆడవాళ్లకు మాత్రమే ప్రాబ్లం అవుతుంది. బాగా కడుపు నొప్పితో విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఇక పిల్లలు పుట్టే ఆ పేగు మొత్తం కూడా తెగిపోతుంది. దాంతో ఇక ఎప్పటికీ శాశ్వతంగా పిల్లలు పుట్టడం ఇక జరగదు. ఇక మగవారికి ఆ పాలు తాగినా కూడా పెద్ద తేడా ఏమీ ఉండదని ఆయుర్వేద డాక్టర్ చెప్తాడు. అప్పుడే ఇక ఇలా జీవన అయితే ఇక రెండు పాల గ్లాసులలో ఆ తైలాన్ని కలిపి వచ్చేస్తుంది.
ఇక వీళ్ళు బెడ్రూమ్లో రెడీ అవుతూ ఉండగా వీళ్ళు రెడీ అయ్యేసరికి టైం పడుతుందని ఇక సునంద మళ్ళీ కిచెన్లోకి వచ్చి వీళ్ళకు కావలసిన పాలన్నీ తీసుకెళ్ళి రెండు గ్లాసులలో పోసి ఇక ఇలా చెరొక గ్లాసు ఇస్తుంది. ఆ పాలైతే ఇక వీళ్ళు తాగేస్తారు. జీవన అంతా చూస్తూనే ఉంటుంది. ఇక నేను అనుకున్నది సాధించాను, నన్ను ఎవ్వరూ చూడలేదు. ఇక ఆనందికి ఆదిత్యకు పాలు ఇలా అత్తయ్య ఇచ్చేసింది. ఇంకేముంది, ముహూర్త టయానికి ఇక ఆనంది కడుపు నొప్పితో బాధపడుతుంది. ఇక ఆనంది శోభనం ఆగిపోయినట్టే. ఇక ఆనందిని తీసుకుని హాస్పిటల్లోకి వెళ్తారు అని చెప్పి జీవన అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. పాలు తాగేసింది ఆనంది అని చెప్పి వెంటనే అలేఖ్యకు కాల్ చేస్తుంది. అలేఖ్య, మన ప్లాన్ సక్సెస్ఫుల్గా జరిగిపోయింది, ఎవరు చూడకుండా ఆనందికి ఆ తైలాన్ని ఇచ్చేసాను అని ఇక్కడ జరిగిందంతా కూడా జీవన అయితే అలేఖ్యకు చెప్తూ ఉంటుంది. దాంతో ఇక అలేఖ్య అయితే thank జీవన, నీ వల్ల ఈ రోజు నేను ఇలా మళ్ళీ ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నాను, నేను చెప్పినట్టే చేసావు కదా, ఆ పాలు ఇక ఆనంది తీసుకుంది కదా, తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలుసు, ఇక నువ్వు ఏమీ తెలియనట్టు సైలెంట్గా ఉండు, ఎవరికైనా అనుమానం వస్తే మన ఇద్దరి బండారం బయటపడితే ఇంకేమైనా ఉందా అని చెప్పి ఇక అలేఖ్య అయితే ఇలా అంటూ ఉంటుంది. సరే అని చెప్పి జీవన ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే ఇక ఇలా ముహూర్తానికి టైం అయిందని అందరూ కూడా చాలా హడావిడిగా ఇక ఇలా బయలుదేరుతారు. ఇక ఇంటికి రాగానే ఆనంది ఇక ఆదిత్య కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక సునంద ఇక ఇలా అందరూ కూడా పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక ఆనందిని ఆదిత్యను చూసి పద్మమ్మ సింహాద్రి వాళ్ళు చాలా సంతోషంగా, నా కూతురు నా అల్లుడు ఈ రోజు ఇలా వస్తున్నారు, ఈ ఇంట్లో వాళ్లకు కార్యం జరగబోతుంది అని చెప్పి వీళ్ళైతే వాళ్ళకి ఇక స్వాగతం చెప్తూ ఉంటారు. కార్ దగ్గరికి వెళ్ళి, రండమ్మా తొందరగా రండి, ముహూర్తం టైము దాటిపోతే మళ్ళీ శోభనం ఆగిపోయే ప్రమాదం ఉంటుంది, ఇప్పటికే ఎన్నోసార్లు ఆగిపోయింది అని చెప్పి సింహాద్రి పద్మమ్మ అయితే త్వరగా రండి అని వీళ్ళని ఇలా తీసుకెళ్తూ ఉండగా కార్ దిగగానే ఆనంది అయితే ఒక్కసారిగా విపరీతమైన కడుపు నొప్పితో కింద పడిపోతుంది. అమ్మ విపరీతమైన కడుపు నొప్పమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలోనే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఉన్నట్టుండి ఆనందికి విపరీతంగా కడుపు నొప్పి లేవడం ఏంటి అని చెప్పి పద్మమ్మ అయితే ఏమైందమ్మా అని చెప్పి తన ఒళ్ళో పడుకోబెట్టుకొని ఆనందిని, చెప్పమ్మా ఎలా ఉంది ఇప్పుడు, ఇక బాగా విపరీతంగా నొప్పుందా, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక ఇలా ఆదిత్య సునంద అందరూ కూడా అంటూ ఉంటారు. ఆనంది బాధను చూడలేక మళ్ళీ ముహూర్త టైము దాటిపోతుంది, ఇక శోభనం ఆగిపోతుంది, ఈసారి కూడా శోభనం ఆగిపోయినట్టేనా అని చెప్పి ఇక ఇలా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఆనంది బాధను చూస్తే తట్టుకోలేకపోతారు. శోభనం ఈ రోజు కాకపోతే రేపైనా జరుగుతుంది, కానీ ఆనంది ప్రాణాలు పోతే తిరిగి రావు కదా అని చెప్పి వెంటనే ఇక ఆనందిని తీసుకొని పద్మమ్మ సింహాద్రి సునంద ఆదిత్య అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక డాక్టర్లు అయితే ఇక చాలా అర్జెంటుగా ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే ఇక ఆనందిని ఇక ఇలా అడ్మిట్ చేస్తారు. అక్కడ ఉన్న సిస్టర్లు అయితే, సార్ అర్జెంటు కేసు ఇంకోటి వచ్చింది, ఆవిడ చాలా విపరీతమైన నొప్పితో బాధపడుతుంది, ఏడుస్తుంది సార్, ఏమైందో తెలియటం లేదు. ఇక ఇలా వచ్చింది సార్, నాకెందుకో ఆవిడని చూస్తే భయం వేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న సిస్టర్లు అయితే డాక్టర్లతో ఇలా చెప్తూ ఉంటారు.
తను శోభనం చీరలో
అప్పుడే ఇక డాక్టర్ అయితే ముందుగా తనను ఐసీ రూమ్లోకి షిఫ్ట్ చేయండి, ఇక నేను చూసుకుంటాను అని చెప్పి ఇక ఆనందిని అయితే ఐసీ రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు సిస్టర్లు అయితే. ఇక డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ముందుగా ఆవిడకు స్కానింగ్ తీయాలి, తర్వాత ఇక అన్ని రిపోర్ట్లు వచ్చాక ఆవిడ పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏమైందనేది చెప్పగలుగుతాం. టెస్ట్లు, స్కానింగ్స్, ఎక్స్రేలు అన్నీ తీయాలి. ఇక ఇంత విపరీతమైన నొప్పి ఉండడం ఏంటి సడన్లా అని చెప్పి డాక్టర్లు అయితే అంటూ ఉండగా, ఎలాగైనా అన్ని ద తొందరగా చేసి ఏమైందో చెప్పండి సార్ అని చెప్పి ఆదిత్య అయితే బయట వెయిట్ చేస్తూ ఇక ఇలా అడుగుతూ ఉంటాడు. దాంతో ఇక డాక్టర్ అయితే అన్ని టెస్టులు చేసి ఇక రిపోర్ట్లు వచ్చాక ఇలా ఆనంది గురించి గుండె పగిలే నిజాన్ని ఆదిత్యకు చెప్తాడు. సార్, మీ ఆవిడకు ఇక ఎవరో కావాలని ఆయుర్వేదం మందు ఇచ్చారు. ఇక ఆవిడకు ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా చేయడం కోసం ఇక ఆ మందును ఆవిడకు తాపారు. దాంతో ఇక ఆమె లోపల ఉన్న పిల్లలు పుట్టే ఉన్న ప్రేగు, ఆ పేగు మొత్తం కూడా తెగిపోయింది సార్. తనకు ఎప్పటికీ ఇక పిల్లలు పుట్టే శాశ్వతంగా పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పి ఇక డాక్టర్లైతే గుండె పగిలే నిజాన్ని ఆనంది గురించి ఆదిత్యకు, సునందకు, పద్మమ్మ వాళ్లకు చెప్తూ ఉంటాడు. అది విన్న ఇక వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఆనందికి పిల్లలు పుట్టకుండా మంది ఇవ్వడం ఏంటి, వేరే వాళ్ళు ఎవరై ఉంటారు అని చెప్పి వీళ్ళైతే షాక్లో ఉంటారు. కానీ ఆవిడ పరిస్థితి మాత్రం చాలా సీరియస్గా ఉంది. ఈ మందు కొందరికి పడకపోతే చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కానీ మీరు సరైన సమయంలో తీసుకొచ్చారు కాబట్టి ఆవిడ ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ తనకు మాత్రం పిల్లలు ఎప్పటికీ పుట్టరు సార్ అని చెప్పి ఇక ఇలా డాక్టర్లు అయితే క్లియర్గా చెప్పేస్తారు. దాంతో ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. ఏంటి ఆనంది ఇలా జరిగిందేంటి, ఇన్నాళ్ళు మనకు శోభనం జరగలేదని బాధపడ్డాము. శోభనం జరిగిన తర్వాత ఇక మనకు సంతోషాలు పిల్లలు ఉంటారని ఎంతో మురిసిపోయాము ముందు భవిష్యత్తును ఆలోచించుకొని. కానీ నీకు ఎప్పటికీ శాశ్వతంగా పిల్లలు పుట్టకపోవడం ఏంటి, ఈ విషయం నీకు చెప్తే నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని చెప్పి ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా ఇక మన కూతురు జీవితంలో సంతోషం వచ్చేలోపే మళ్ళీ ఏదో రకంగా ఇలాంటి సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఇదంతా ఎవరో కావాలనే చేస్తుంటారు, ఇక అలేఖ్య జీవన ఏదైనా ప్లాన్ వేసి మన కూతురికి మందిచ్చుంటారా అని చెప్పి పద్మమ్మకైతే అనుమానం వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి అయితే ఏంటి పద్దాలు నువ్వు ప్రతిదానికి ఇలా ఆలోచిస్తావు, వాళ్ళెందుకు ఇస్తారు, ఇక వాళ్ళు ఇచ్చే అవకాశం లేదు, సునంద గారు ఇంట్లో ఇలా జరగడం ఏంటి, ఇక ఇలా జరిగే అవకాశం లేదు, కానీ బిడ్డ ఏమైనా తినకూడదు ఏమైనా తిన్నదేమో అందుకే ఇలా అయ్యిందేమో అని చెప్పి ఇక అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక ఇలా పిల్లలు పుట్టరని నిజం తెలుసుకొని అందరూ బాధపడుతూ ఉండగా ఇక రెండు రోజుల తర్వాత ఆనందికి స్పృహ వస్తుంది.
ఏంటండి నాకేమైంది, నేను ఇక్కడున్నానేంటి అనిక ఆదిత్యను అడగడంతో నీకేం కాలేదు ఆనంది, నువ్వు బాగానే ఉన్నావు, కాస్త కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే హాస్పిటల్లో అడ్మిట్ చేశాము అంతే అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్యతే. ఆనందికి ఎప్పటికీ పిల్లలు పుట్టరు అని ఇక ఇలా నిజం చెప్తే తట్టుకోలేదని ఎవరు కూడా ఆనందికి నిజం చెప్పరు. ఇక ఇక్కడ కాకపోతే వేరే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఇక మనం ఎలాగైనా ఆనందికి పిల్లలు పుట్టేలా చేయాలి, ఆనంది బాధను తొలగించాలి, అంతేకాని ఈ విషయం ఇప్పుడు ఆనందికి చెప్తే చాలా బాధపడుతుంది అని చెప్పి ఎవరు కూడా చెప్పకుండా ఇక అలాగే ఇక దాచిపెడతారు ఆనంది ముందు. కానీ ఇదంతా ఖచ్చితంగా జీవన అలేఖ్య ప్లానే అని చైతన్య అయితే ఖచ్చితంగా తెలుసుకుంటాడు. ఏంటి వదినకు ఇంత సడన్లా అలాంటి మందు ఎవరిచ్చుంటారు, ఈ జీవన తప్ప ఎవరు ఇవ్వరు అని చెప్పి ఇక ఇలా చైతన్య అయితే వీళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాడు, అలేఖ్య జీవన గురించే. మరి ఇక చైతన్య ఇదంతా చేసింది జీవన అని తెలుసుకోగలుగుతాడా? కిచెన్లోకి వెళ్ళి ఆ పాలల్లో ఇక ఇలా పిల్లలు పుట్టకుండా ఉండే తైలాన్ని కలిపింది జీవనాన్ని మరి ఇక చైతన్య సీసీ కెమెరాల ద్వారా అయినా తెలుసుకొని మరి ఇక జీవనకు బుద్ధి చెప్తాడా? ఇక అదే తైల్యం జీవనకు కూడా ఇచ్చి జీవనకు షాక్ ఇస్తాడా మరి ఇక చైతన్య అనేది చూడాలి. కానీ ఇక ఆదిత్య మాత్రం ఎప్పటికీ ఇక అలేఖ్యను భార్యగా ఒప్పుకోలేడు. ఇక తన జీవితాంతం ఆనంది మాత్రమే తనకు తోడుగా ఉండాలి, తన భార్యగా ఆనందే ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి ఇక పెద్ద పెద్ద డాక్టర్లను కలిసి ఎలాగైనా ఆనందికి ఉన్న శాపాన్ని తొలగించి ఆనందికి పిల్లలు పుట్టేలా చేసి తన జీవితంలో వెలుగులను నింపుతాడు ఆదిత్య అనిపిస్తుంది. చూద్దాం మరిక డాక్టర్ను కలిసి మళ్ళీ ఆనందిని బాగుపరిచి తనకు పిల్లలు పుట్టేలా చేయబోతున్నాడా తన భర్త ఆదిత్య అనేది చూడాలి. కానీ ఇక అలేఖ్య జీవన అనుకున్నట్టు అలేఖ్యను మాత్రం ఇక ఆనందికి పిల్లలు పుట్టరు అని చెప్పి అలేఖ్యను ఖచ్చితంగా ఆదిత్య పెళ్లి చేసుకోడు అనిపిస్తుంది. అలేఖ్యకు ఆదిత్య ఖచ్చితంగా దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక అలేఖ్య జీవన ప్లాను ఇలా సక్సెస్ కాబోతుందా, మరి ఇక ఆదిత్య ఏం చేయబోతున్నాడు వీళ్ళ ప్లాన్ను తిప్పికొట్టడానికి అనేది చూడాలి. ఇక శ్రీనుకి అలేఖ్యకి కూడా శోభనం ఏర్పాట్లు త్వరగా చేయాలి, లేకుంటే తన కూతురు జీవితం ఏం చేస్తుందో. ఇక ఇదంతా ఇక ఈ అలేఖ్య చేసుంటుంది, దీనికి ముందుగా తెలుసు కదా శోభనం ఇక్కడ జరుగుతుందని, అందుకే ఇదంతా చేసింది ఇదే అని చెప్పి పద్మం అయితే మరింత కోపాన్ని పెంచుకుంటుంది అలేఖ్య జీవన మీద. ఎలాగైనా దీని బ్రతుకును నాశనం చేయాలి, నా కూతురు బ్రతుకుని ఇలా చేసిన దీన్ని మాత్రం వదిలిపెట్టను, ఇక దీన్ని ఇక నా అల్లుడికి దగ్గర కాకుండా నా అల్లుడు దీన్ని పెళ్లి చేసుకోవాలని ఇక అనుకోవాలని చెప్పి ఇది ఇక నా కూతురికి పిల్లలు పుట్టకుండా చేసింది. కానీ నా అల్లుడికి ఇక దీనికి సెట్ కాదు, దీనికి పిల్లలు పుడితేనే ఇక నా అల్లుడు జోలికి పోదు అని చెప్పి శ్రీనుకి అలేఖ్యకైతే తొందరగా శోభనం ఏర్పాటు చేసి వాళ్ళకు శోభనం జరిపించాలని పద్మం అయితే గట్టి నిర్ణయం తీసుకుంటుంది. చూద్దాం మరిక తర్వాత ఏం జరగబోతుందో. ఇక ఆదిత్య అయితే తన భార్య ఆనందినైతే అస్సలు వదులుకోడు. అలేఖ్యను మాత్రం అస్సలు దగ్గరికి రానివ్వడు. ఆనందికి పిల్లలు పుట్టకపోయినా సరే ఆనందిని ఎప్పటికీ తన భార్యగానే ఇక తనతో పాటే ఉండమని చెప్తాడు. పిల్లలు పుట్టలేరని చెప్పి తన భార్యను దూరం చేసుకుని అలేఖ్యను పెళ్లి చేసుకునే మనసత్వం అయితే ఆదిత్యది కాదు. ఎలాగైనా ఆనందికి పిల్లలు పుట్టేలా చేసి అలేఖ్యకు జీవనకు దిమ్మ తిరిగే షాకిస్తాడు ఆదిత్య అనిపిస్తుంది. చూద్దాం మరిక ఏం జరగబోతుంది తర్వాత అనేది. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక పూర్ణిమ విషయంలో ఇక ఖచ్చితంగా ఆనంది అయితే ఇక సునందకు శత్రువు అవుతుంది అనిపిస్తుంది. సునంద అయితే శశికాంత్ను బెదిరిస్తూ ఉంటుంది. ఒకవేళ ఆనంది వాళ్ళ తరపున కేసు వాదిస్తే ఇక నువ్వు నా శవాన్ని చూస్తావు అని చెప్పి శశికాంత్ని సునంద బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఇక ఒకవేళ ఆనంది కేసు వాదించి గెలిస్తే ఇక నువ్వు తట్టుకోలేక నువ్వు చావడం కాదు, నేనే లేకుండా పోతాను. ఇక నాకు ఇక రెండో భార్య ఉందని నా పిల్లలకు తెలిస్తే నేనే బ్రతకను అని చెప్పి ఇక శశికాంత్ కూడా ఇలా ఇక సునందతో గొడవపడి ఇక పూర్ణిమ పూర్ణిమ వలన సునంద శశికాంత్ కూడా దూరం కాబోతున్నారు.
పూర్ణిమ
మరి ఇక పూర్ణిమ శశికాంత్ జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుందా, లేకుంటే ఆనందికి పూర్ణిమ శశికాంత్ భార్య అని తెలిస్తే మరి ఇక ఆనంది ఎలాగైనా పూర్ణిమను తన ఇంటికి తీసుకొచ్చి ఇక ఇలా సునందతో పాటు పూర్ణిమ కూడా ఉండేలా సునందను ఒప్పించబోతుందా, సునందకు నచ్చజెప్పి మరి ఇక సునంద మనసును ఎలా మార్చబోతుంది మరి ఇక ఆనంది, ఇక ఆనందికి నిజం తెలిస్తే ఏం జరగబోతుంది అనేది చూడాలి తర్వాత. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది, చూడాలి మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.